వినుకొండ మండలం నడిగడ్డ గ్రామవాసి బొజ్జా రామయ్య మృతిపై ఆయన కుటుంబ సభ్యులతో పాటు యానాదుల సంఘం మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి యానాది మరికొందరు నాయకులు అనుమానం వ్యక్తం చేశారు. తొలుత వినుకొండ ప్రభుత్వ వైద్యశాల మార్చురీలో ఉన్న బొజ్జా రామయ్య పార్థివ దేహాన్ని నివాళులర్పించిన రాష్ట్ర నాయకులు ఆ తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
We want justice. We want justice. We want justice.
Palnadu జిల్లాలో మరి వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి నడిగడ్డ గ్రామానికి సంబంధించినటువంటి విషయంలో మరి బొజ్జ రామయ్య అనేటువంటి ఒక యానాది జాతికి సంబంధించినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎలా చనిపోయాడు అనే దాని మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలు, దళిత సంఘాలన్నీ కూడా మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈరోజు మేము ప్రభుత్వాలకి మరి పోలీసు మరి ఏదైతే యంత్రాంగం ఉందో వారందరికి కూడా మా యొక్క గిరిజన సంఘాలు, దళిత సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. బొజ్జా రామయ్య చనిపోయినటువంటి కారణం మరి ప్రభుత్వ అధికారులు, ఈ జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, మరి ఇతర పోలీస్ సిబ్బంది అందరూ కూడా చనిపోయినటువంటి బొజ్జా రామయ్య ఎలా చనిపోయాడు అనేది దర్యాప్తులో ఏదైనా తేలితే వారిపైన కఠినమైనటువంటి శిక్షలు వేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ తరపున, గిరిజన సంఘాల తరపున ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గుడి మాకు కావాలని వాళ్ళు అడిగారు. నేను కష్టపడి కట్టుకున్నానని ఈయన అన్నాడు. గుడి నీకు వచ్చినా నువ్వు ఉండవు, గుడి నీకు రాకపోయినా నిన్ను ఇక్కడ ఉంచము, నువ్వు ఉండటం కల్లా అని చెప్పి అన్నారండి. మేము కేసు పెట్టాము, పోలీసుల కాడికి వచ్చాము, న్యాయం జరిగింది, గుడి మీకే అని చెప్పి తీర్మానం చేసుకుని వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన 20 రోజులకే ఆయన చనిపోయాడు. ఖచ్చితంగా వాళ్ళు చంపారని మాకు నమ్మకం. వాళ్ళు వాళ్ళ ఐదుగురే చంపారు. నా భర్త అంత పిరికోడు కాదు, చచ్చిపోయి అంత ఇది తీసుకోడు ఆయన. ఆయన చచ్చిపోవడం అంటే భయం, ఎంత కష్టమైనా ఆయన భరిస్తాడు తప్ప ఆయన చచ్చిపోడు. ఇది చంపిన బాప్తే అని గట్టిగా మేము చెప్తున్నామండి.
నువ్వు బయటకు వచ్చినా ఎట్లా ఉంటావో చూస్తామని అన్నారు. 25 రోజులకే మా నాన్న భూమి మీద లేకుండా చేసి.